Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. January 2025 Makara రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మకరానికి అధిపతి శని, సాటర్న్. మకరంలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క జనవరి మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కావున ఒకసారి మకర రాశి వారికి జనవరి మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలిద్దాం. మొదటిగా రాశాధిపతి శనైశ్వరుడు జనవరి మాసం అంతా కూడా కుంభరాశిలో స్థితి పొంది ఉంటారు. మరి ఈ యొక్క తృతీయ వ్యయాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహము 5వ స్థానంలో ఉన్నారు. వక్రీకరించిన స్థితిలో వృషభ రాశిలో ఉంటారు. చతుర్థం మరియు లాభం అంటే 4, 11వ స్థానాధిపతి కుజుడు ఈ మాసంలో 2 రాశులు మారుతారు. 20 జనవరి దాకా వక్రీకరించిన స్థితిలో కర్కాటకంలో ఉంటారు. 21 జనవరి నుండి 6వ స్థానమైనటువంటి యొక్క మిథున రాశిలో స్థితి పొంది ఉంటారు వక్రీకరించిన స్థితిలో. అదేవిధంగా మరి పంచమ దశమాధిపతి శుక్రుడు ఈ యొక్క మకర రాశి మరియు మకర లగ్నానికి యోగకారకుడు ఎవరైనా ఉన్నారా అంటే శుక్రుడేనండి. ఆ యొక్క శుక్రుడు ఈ మాసంలో కుంభంలో 27 జనవరి దాకా ఉంటారు. 28, 29, 30, 31 ఈ 4 రోజులు కూడా 3వ స్థానానికి వెళ్ళబోతున్నారు మీనరాశిలో. మరి ఈ యొక్క అష్టమాధిపతి రవి ఈ మాసంలో 2 రాశులు మారతారండి. ఒకటి ముందుగా ఏంటంటే ధనుసులో ఉంటారు 13 జనవరి దాకా. 14 జనవరి నుండి మకర సంక్రాంతి అంటాం కదా. సో ఈ యొక్క రవిగ్రహము మకర రాశిలో సంక్రమణం, సో మకర సంక్రాంతి మొదలవుతుంది. 14 జనవరి నుండి నెల రోజుల పాటుగా మకరంలో ఉంటారు మీ యొక్క జన్మరాశిలో. మరి 6 మరియు 9వ స్థానాధిపతి బుధుడు ఈ మాసంలో 3 రాశులు మారుతారండి. మొదటిగా జనవరి 1, 2, 3 తేదీల్లో వృశ్చికంలో ఉంటారు. 4వ తేదీ నుండి 23 తేదీ వరకు అంటే దాదాపు 20 రోజుల పాటుగా ధనుసులో ఉంటారు. తదనంతరం 24 నుండి నెలాఖరు దాకా కూడా ఆయన మకర రాశిలో జన్మరాశిలో స్థితి పొంది ఉంటారు. రాహు విషయానికి వచ్చే వరకు ఈ యొక్క రాహు మీకు తృతీయ స్థానంలో మీనంలో ఉన్నారు. కేతువు 9వ స్థానమైనటువంటి ఈ యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారు. ఇది మొత్తంగా గ్రహస్థితి. మొదటిగా విద్యతో మొదలెడదామండి. విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో 10th ఆ స్టాండర్డ్ లోపు వరకు కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి పర్ఫార్మెన్స్ ఇస్తారు పిల్లలు మకర రాశి విద్యార్థులు, స్కూలింగ్ ఎడ్యుకేషన్ చేస్తున్న వారు. మరి డిగ్రీ స్థాయి విద్య అన్నప్పుడు కాస్త ఆ గ్రహాల యొక్క స్థితి పరిశీలన తీసుకున్నప్పుడు ఏంటంటే డిగ్రీ స్థాయి విద్య, బ్యాచిలర్ డిగ్రీ ఎవరైతే చదువుతూ ఉంటారో వాళ్ళు కొంచెం ఫోకస్ చేయాలి. ముఖ్యంగా ఏంటంటే ఇంటి నుంచి దూరంగా ఉండి హాస్టల్స్లో కానీ రెసిడెన్షియల్ హాస్టల్స్లో ఇలా ఉండి చదువుతూ ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంత ఫోకస్డ్గా ఉండాలి. ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకొని చదువుకోగలిగితే బాగుంటుంది. మరి పీజీ లాంటి విద్య చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో వీరికి బాగుంది, పాజిటివ్గా ఉంది, ఎక్సలెంట్గా రాణించగలుగుతారు. సో నో డౌట్ అండి. మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలు ఎవరైతే ఉంటారో వారికి ఏంటంటే ముఖ్యంగా కొంత మనకు 24 నుండి బాగా అనుకూలత పెరుగుతుంది, నెలాఖరున కొంచెం అనుకూలత పెరుగుతుందండి. ఏదేమైనా కూడా డిగ్రీ స్థాయి విద్యార్థులు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న వారు ఎవరైతే ఉంటారో వారు కొంచెం ఫోకస్డ్గా ప్లాన్డ్గా చదువుకోగలిగితే సరిపోతుంది. గోల్స్ పెట్టుకొని చదువుకుంటే బాగుంటుంది. మరి ప్రేమ విషయానికి వచ్చే వరకు 5వ స్థానాధిపతి శుక్రుడు రాశాధిపతితో కలిసి మీ యొక్క ద్వితీయ తృతీయ స్థానాల్లో ఉంటారు కాబట్టి ప్రేమికుల విషయంలో ఈ మాసం కాస్త బాగానే పాజిటివ్గానే కనబడుతుందండి. సో వారు ఏంటంటే కుటుంబ సభ్యులతో ఇంకాస్త ఎవరైతే ఇంటిమసీ ఉందో కుటుంబ సభ్యులను కలుసుకోవటం, ఒక హార్మోనియల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయగలుగుతారని చెప్పవచ్చు. మరి వృత్తిలో చూస్తే దశమాధిపతి ఎవరయ్యారంటే శుక్రుడు. ఈ యొక్క శుక్రుడు ఏంటంటే 27 january వరకు మీకు ధనస్థానంలో ఉన్నాడు. యోగకారకుడు అంటే వృత్తి ద్వారా ధనం, వృత్తి ద్వారా మీకు నేమ్ అండ్ ఫేమ్. ఎందుకంటే వాక్కు స్థానం కూడా కదా, మీ వాక్కు శని శుక్రుల కలయిక స్థితి ద్వితీయంలో ఉంది కాబట్టి ఆచితూచి మాట్లాడడం, దాని ద్వారా మీరు ఎక్కువ మందిని ఆకర్షించగలగడం, మరికొంతమంది మీ నుండి కూడా, అంటే మీరు మకర రాశి వారు మీ నుండి కూడా సలహాలు తీసుకుంటారు వృత్తిపరమైన విషయాల్లో. మీ వృత్తి ప్రాంతంలో స్త్రీల యొక్క సహకారం కూడా అద్భుతంగా ఉంటుంది అని చెప్పవచ్చు. మొత్తం చూస్తే వృత్తిలో ప్రయాణాలు, ఇష్టపూర్వకంగా వెళ్ళే ప్రయాణాలు ఏవైతే ఉంటాయో అవి నెలాఖరున 27 తర్వాత 28 నుంచి 31 లోపల జరిగే అవకాశం కూడా బలంగా కనపడుతుందని చెప్పవచ్చు అండి. వ్యాపారంలో ఏ విధంగా ఉంటుంది? వ్యాపార స్థానాన్ని రాహు చూస్తున్నాడు, వ్యాపార స్థానంలో కుజుడు ఉన్నాడు. సో కాబట్టి ఏంటంటే కుజుడు 7వ స్థానంలో ఉన్నారు. వ్యాపార స్థానంలో పార్ట్నర్షిప్ బిజినెస్, భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో మీ యొక్క పార్ట్నర్ తోటి ఏదైనా ధన సంబంధం, ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూర్చొని కూలంకషంగా మీరు డిస్కస్ చేసుకుంటే బాగుంటుందండి. అంటే విషయ అవగాహన సరిగ్గా లేక ఎదుటివారు చెప్పే మాటలు విని కొంత అసహనానికి గురయ్యే అవకాశం ఉంది కాబట్టి చెక్ your self. So దానివల్ల బాగానే ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ప్రాపర్టీ సంబంధంగా చూస్తే చతుర్థాధిపతి అయిన కుజుడు 7వ స్థానంలో ఉంటాడు 20 దాకా, 21 నుండి 6వ స్థానానికి వెళ్తాడు. సో భూమి కొనుగోలు అమ్మకాల విషయంలో ఏదైనా కాస్త అనుకూలంగా ఉందా అని అంటే ముఖ్యంగా 20 వరకు బాగుంటుంది. మొదటి 3 వారాలు, మూడో వారం తర్వాత మీరు అడుగులు ఆచితూచి వేయండి. జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేసే విషయాలు ఏవైతే ఉంటాయో అవి చెక్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే కనబడుతుంది. ముఖ్యంగా వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం బాగుంది. ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తే 5వ స్థానం ద్వితీయంలో ఉన్నాడు కాబట్టి షార్ట్ ట్రేడింగ్ కూడా మీకు ఈ మాసంలో అనుకూలత ఉంది. ట్రేడింగ్ అన్నారు కదా అని అందరూ కూడా అనుభవం లేని వారు చాలామంది ఆశపడి పెడుతూ ఉంటారు. సో ఇది డిస్క్లైమర్గా భావించండి. మీకు అనుభవం ఉంటేనే, దాని మీద పట్టు ఉంటే, లేదంటే కనుక ఎక్స్పీరియన్స్ ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారి ద్వారా ఇన్వెస్ట్ చేయించుకోండి. సో లేదంటే లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టడం, మ్యూచువల్ ఫండ్స్ అలాంటివి అప్రోచ్ చేయడం బెస్ట్ అండి. So don't go for knowledge లేకుండా మాత్రం దయచేసి పెట్టవద్దు. ఇవన్నీ కూడా గోచార ఫలితాలండి. మళ్ళీ జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. స్టాక్ మార్కెట్ రాణించాలంటే 5, 8, 11 స్థానాల్లో బలంగా ఉండాలి. వాటి దశలు కానీ అంతశలు కానీ జరుగుతూ ఉన్నప్పుడు చేస్తే ఇంకా బాగుంటుంది. ఎక్కడి నుంచి చూడాలి ఇవన్నీ కూడా 5, 8, 11, అన్నప్పుడు మీ యొక్క లగ్నం నుండి కొంచెం రిస్కీ మార్కెట్ కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోగలరు. సో ధనం విషయంలో చూస్తే ముఖ్యంగా ఇందాక చెప్పుకున్నట్టుగా వృత్తిపరంగా కొంతమంది తెలివితేటలు చేసే పనులు ఉంటాయి. ఆ సింపుల్ అంటే కౌన్సిలర్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, ఫైనాన్షియల్ సెక్టారు, ఈ రంగాల్లో ఉన్న వారికి ఈ మాసంలో మంచి అనుకూలత బాగుంటుంది. ఈవెన్ IT రంగం వారికి కూడా బాగుంటుంది చెప్పాలండి. మరి సంతాన సంబంధంగా చూస్తే సంతానం మంచి వృద్ధిలోకి వస్తారు, నో డౌట్. వారి యొక్క ప్రాస్పరిటీ బాగుంటుంది. శుక్రుడు 27 దాకా ధనస్థానం తర్వాత తృతీయ స్థానంలో ఉన్నారు. అది కూడా ఆ స్థానం నుంచి లాభస్థానమే కాబట్టి వారి యొక్క డిజైర్స్ ఏవైతే ఉంటాయో మకర రాశి పిల్లలకి నెరవేర్చుకోగలుగుతారు అని చెప్పవచ్చండి. మరి తృతీయాధిపతి అయినటువంటి యొక్క గురుడు 5వ స్థానంలో ఉన్నారు కాబట్టి ఏంటంటే ముఖ్యంగా మీకు నేబర్స్, కొలీగ్స్ వారి యొక్క సహకారం అయితే పర్వాలేదు, బాగానే ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి. ఆరోగ్యపరంగా చూస్తే ముఖ్యంగా ఈ యొక్క 6వ స్థానాధిపతి బుధగ్రహము వ్యయస్థానంలో 20 వరకు ఉంటారు. 9వ అధిపతి కూడా ఆయనే. 6 అంటే శత్రు, రుణ, రోగ బాధ, 9 అంటే తండ్రి, పెద్దవారు, ఎల్డర్ పీపుల్. కాబట్టి ఇంట్లో కుటుంబ సభ్యులు పెద్దవారు ఎవరైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం ఉత్తమం. 6, 12 సంబంధం వచ్చింది కాబట్టి ఈవెన్ మీ నాన్నగారు, తండ్రి గారు కూడా కావచ్చండి. అష్టమాధిపతి రవి అయ్యారు, ఆయన ఆ వ్యయస్థానంలో ఉన్నారు కాబట్టి తండ్రి లేదా తండ్రి సమానంలో కొంచెం చిన్నపాటి అనారోగ్యం 20 తారీఖుల వరకు కొంచెం కనపడుతూ ఉంది. సో అధైర్యపడాల్సిన అవసరం లేదు, check their health mean condition. So ఇక్కడ అష్టమాధిపతి ఎప్పుడైతే రవి మీ యొక్క జన్మరాశిలోకి మకరంలోకి వస్తారో శత్రుక్షేత్రంలోకి, అప్పుడు ఏంటంటే తెలియని ఊకే ప్రతి దానికి కూడా ఎక్కువగా ఆలోచించడం, ఆత్మస్థైర్యం కోల్పోవడం లాంటివి ఉంటాయి. సో మానసికంగా ఎక్కువగా మీకు భారం వేసుకోకుండా మెడిటేషన్ బాగా ప్రాక్టీస్ చేయండి, సరిపోతుంది. మరి ఆరోగ్య విషయంలో చూస్తే ఏంటంటే ఆరవాధిపతి వ్యయంలో పడ్డారు. కొంతమందికి తుంటి నొప్పి, బటాక్స్ దగ్గర పెయిన్ లాంటిది కొంత ఏమైనా ఇండికేట్ చేస్తుంది. అదర్వైజ్ ఆరోగ్య విషయంలో మెజర్గా మనకేమి హెల్త్ ఇబ్బందులు కనబడట్లేదు. రవి మీ యొక్క జన్మరాశిలో అష్టమాధిపతి ఉన్నారు కాబట్టి టైమ్లీ ఫుడ్ తీసుకోవడం is very very important అండి. చలికాలం అది కూడా శని ద్వితీయంలో ఉన్నారు, ఫుడ్ తీసుకునే ఇంటేక్ ప్లేస్లో కాబట్టి స్టోరేజ్డ్ ఫుడ్ తీసుకోకూడదు. సో వేడిగా ఉన్న ఆహారం పదార్థాలు తీసుకోవడం ఉత్తమం. మరి 2025లోకి అడుగెడుతున్నాము. సో మకరం అంటేనే శనిచ్చుడు అధిపతి అండి. కష్టపడతారు. వీరికి ఏంటంటే ఎప్పుడు కూడా అదృష్టం కాస్త ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది. But very sincere, hard workers and మీరు నమ్మదగిన వ్యక్తులలో ఎవరైనా ఉన్నారంటే మకరం వాళ్ళే. మీ యొక్క జన్మజాతక చక్రంలో శని బలంగా ఉంటే అద్భుతమైన ఫలితాలు చూస్తారండి. సో ఏది ఏమైనా కూడా what about the goals, 2025 వస్తుంది. సో ప్రతి వారికి మనం డ్రీము, డిజైర్స్ ఉంటాయి. ప్రతిరోజు కూడా సైన్స్ ప్రకారం 20 నుంచి 30 వేల ఆలోచనలు వస్తూ ఉంటాయండి. సో ఆలోచనలో అన్ని ఆలోచనలాగానే ఈ యొక్క డ్రీము, గోల్ పెట్టుకోకుండా పొట్టిడ్ అనే పేపర్ ఒక కార్డ్ లాగా తయారు చేసుకుని నేను గోల్స్ రాసుకోవడం. 5 రకాల గోల్స్ అండి. ఏదంటే ఉద్యోగం కావాలి, పెళ్ళి కావాలని కాకుండా 5 రకాల goals. HRMSC. H for health, R for relationship, M for money, S for spirituality and C for career. So ఈ 5 రంగాల్లో కూడా మనం కనుక ఒక్కొక్క దాంట్లో ఒక 1 or 2 goals పెట్టుకోగలిగితే అన్ని బ్యాలెన్స్డ్గా ఉంటాయండి. కొంతమంది డబ్బులు బాగా సంపాదిస్తారు, రిలేషన్స్ సరిగ్గా ఉండవు. కొంతమంది హెల్త్ బాగుండదు ఇట్లా. కాబట్టి హెల్త్ గోల్స్. సో నేను january 25 నుండి ప్రతిరోజు వాకింగ్కి వెళ్తాను, లేకపోతే జిమ్కి వెళ్తాను, ప్రాణాయామం చేస్తాను, యోగా చేస్తాను, గోల్ పెట్టుకోండి. హెల్తీ ఫుడ్, రా ఫుడ్ తీసుకుంటాను, ఇట్లాంటివి. జంక్ ఫుడ్ అవాయిడ్ చేస్తాను, గోల్స్. రిలేషన్షిప్ అన్నప్పుడు ప్రేమికుల మధ్య కావచ్చు, జీవిత భాగస్వామితో బాగా ఉండటం కావచ్చు, లేదంటే సంతానంతో బాగా కావచ్చు, నైబర్స్ కొలీగ్స్తో కావచ్చు, ఏదైనా సరే రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, ఎలా ఉండబోవాలి, పలానా వారితో ఇలా ఉండాలి, ఇలాంటి మీ గోల్స్ పెట్టుకోండి. మేము ఫర్ మనీ అండి. So money is criteria. Money ఎంత సంపాదిస్తుందో దానికి అట్లీస్ట్ ఒక డబల్ 1.5 టైం ఎక్కువగా రాసుకోవడం. ముందైతే వై ఎందుకు అవసరమో అంత ధనం రాసుకోండి. నిజంగా మీకు అంత అవసరం ఉంటే హౌ అనే తర్వాత ఆటోమేటిక్గా వస్తుంది. పుట్ గోల్స్ 2025లో సాధించాల్సిన గోల్స్ ఏవైతే ఉంటాయో 6 months goals, 3 months and 1 year goals లా పెట్టుకొని దానికి తగినట్టుగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి. ఒట్టిగా డ్రీమ్ పెట్టుకొని విజువలైజ్ చేసుకుంటే without action there is no success. So no short cut for success, no discount for success. So next spirituality. Spirituality అంటే ఆధ్యాత్మిక సాధనలో అవసరమేనండి ప్రతి వారికి. మెటీరియలిస్టిక్ లైఫే కాదు, మనం హెల్తీగా బ్యాలెన్స్డ్గా ఉండాలి అంటే కొంత ఆధ్యాత్మిక సాధన కూడా అవసరం. ధ్యానం కావచ్చు, మెడిటేషన్ కావచ్చు, రకరకాలుగా ఉంటాయి కదా, ఆ మార్గాలు మీరు ఎన్నుకోవటం చేయొచ్చు. So C for career. కెరీర్లో ఏ స్టేజ్కి వెళ్ళాలి, ఎలాంటి కంపెనీలో ఉద్యోగం చేస్తే బాగుంటుంది, కెరీర్లో ఏదైనా అవార్డు రివార్డ్ తీసుకునే విధంగా నేను ఏం చేస్తే బాగుంటుంది, ఏమన్నా నేర్చుకోవాల్సి ఉందా, ఇలాంటి గోల్స్ అవి మీకు మాకంటే బాగా తెలుసు. సో కాబట్టి ఈ యొక్క 5 విషయాలండి పంచభూతాలాగా HRMSC రాసుకోండి. సో డైలీ విజువలైజ్ అండి, మార్నింగ్ అండ్ ఈవినింగ్ చూస్తూ కనుక మీరు కనుక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకుంటే తప్పనిసరిగా మీరు ఈ సంవత్సరం విన్ అయిపోతున్నారు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.